ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే సో ఏపీ ప్రభుత్వం కీలక ముందడుగు అయితే వేయబోతుందన్నమాట. భారత్ నెట్ ప్రాజెక్ట్, ఏపీలో భారత్ నెట్ ప్రాజెక్టును విస్తరించేందుకు రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి ప్రతిపాదనలు అయితే పంపింది. భారత్ నెట్ సామర్థ్యాన్ని వినియోగించుకునేందుకు రాష్ట్రానికి 35 లక్షల PCE బాక్సులను సరఫరా చేయాలని రాష్ట్ర ప్రభుత్వం కేంద్రాన్ని అభ్యర్థించింది. భారత్ నెట్ రెండో దశలో భాగంగా మల్టీ ప్రోటోకాల్ లేబుల్ స్విచ్చింగ్ టెక్నాలజీపై 650 కోట్లు ఏపీకి తిరిగి ఇవ్వాలని కోరారు. ఏపీలో మొత్తం 6,200 పాఠశాలలు, 1978 ఆరోగ్య కేంద్రాలు, 11,124 గ్రామ పంచాయతీ, 254 గ్రామ పంచాయతీలు, 5,800 రైతు కేంద్రాలు, 9,104 ప్రభుత్వ కేంద్రాలకు ఫైబర్ నెట్ సేవలు విస్తరిస్తున్నట్లు కేంద్రానికి అయితే వివరించిందనమాట. అవసరమైన 35 లక్షల CPE బాక్సులను వెంటనే అందజేస్తే భారత్ నెట్ సేవలను విస్తరింపజేస్తామని ఏపీ ప్రభుత్వం కేంద్రానికి తెలిపింది. అలాగే భారత్ నెట్ ఫేజ్ 3 ప్రతిపాదనలను కూడా కేంద్రానికి సమర్పించినట్లు అధికారులు అయితే వెల్లడించారు. సో ఇవి అందుబాటులోకి వచ్చినాయి అంటే రాష్ట్రంలో విద్యా వ్యవస్థలకు కావచ్చు, అదేవిధంగా ఆరోగ్య కేంద్రాలకు కావచ్చు, అలాగే ప్రభుత్వ సేవలు అందించే ముఖ్యంగా గ్రామ పంచాయతీలు కావచ్చు, ఇలా అన్నిటికి సంబంధించి కూడా సో విస్తృతమైన ప్రాజెక్ట్ నెట్ భారత్ నెట్ సంబంధించి అంటే అంతర్జాలానికి సంబంధించి అంటే ఇంటర్నెట్కి సంబంధించి సేవలన్నీ కూడా అందుబాటులోకి వస్తాయన్నమాట. సో ప్రజలకి ఈ సేవల ద్వారా అనేక సేవలు అయితే అందించడానికి అవకాశం అయితే ఉంటుంది. సేవలన్నీ కూడా వేగంగా జరుగుతాయి అన్నమాట. సో అందుకే ఈ ప్రాజెక్ట్ అయితే ఉద్దేశింపబడింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్ని అందిస్తూ ఉంటాను. మీకు సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్.